T S double నైన్కి స్వాగతం. గన్స్ విక్రయిస్తున్న ముఠాను అదుపులోకి తీసుకున్న పోలీసులు. వారి వద్ద నుండి రెండు తుపాకులతో పాటు పది బుల్లెట్లు స్వాధీనం. బీహార్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్కు చెందిన ముఠాగా గుర్తించిన పోలీసులు. హైదరాబాద్లో అనుమానాస్పదంగా తిరుగుతుండగా అదుపులోకి తీసుకున్న రాచకొండ పోలీసులు. ఈ ముఠాలోని కీలక సూత్రధారి కోసం గాలిస్తున్న పోలీసులు. హైదరాబాద్లో గన్స్ కోసం ఎవరైనా ఈ ముఠాను సంప్రదించారా అనే కోణంలో దర్యాప్తు. గతంలో ఎవరికైనా గన్స్ విక్రయించారా అని ఆరా తీస్తున్న పోలీసులు.
S O T Malkajgiri Bhuvanagiri team, Bhuvanagiri S O T team basically దానికి interstate gang involving weapon transportation and selling వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇందులో మీరు చూసినట్టు two pistols, country made pistols but very fine making, then tapancha, దాని తర్వాత point three two ammunition, ten rounds, three weapons and ten rounds point two ammunition seize చేయడం జరిగింది. వీళ్ళు బేసికలీ ఇతను Ballia district of U P, Ballia district U P అనేది బీహార్కు బార్డర్ డిస్ట్రిక్ట్ అది. సో ఇక్కడికి టూ థౌజండ్ నైన్టీన్లో మన దగ్గరకు వచ్చి బీబీ నగర్ బాబినా ఫ్యాక్టరీలో ఇతని సోదరుడు ఇతను కలిసి పనిచేస్తున్నారు. హరికృష్ణ అని, హరికృష్ణ యాదవ్ అని చెప్పేసి ఇక్కడ త్రీ ఇయర్స్ చేసిన తర్వాత మళ్ళీ ఈ సోదరుడు ఇక్కడే ఉన్నా ఇతను మళ్ళీ రిటర్న్ వెళ్ళాడు. Because he wanted to make huge monies fast buck కోసం. ఈ విధంగా ఒక కార్మికుడు పనిచేయడం అతనికి వచ్చిన ఇన్కమ్ సరిపోలేదు కాబట్టి అడిషనల్ ఇన్కమ్ జనరేషన్ కోసం అతను అటువంటి డిఫరెంట్ వైజెస్, యాక్టివిటీస్, హాబీస్ వీటన్నిటిని అటెండ్ కావడం కోసం ఇతను ఈ మనీ మేకింగ్ యాక్టివిటీలో భాగంగా అక్కడికి బీహార్ నుంచి కొన్ని కాంటాక్ట్స్ డెవలప్ చేశాడు. యూపీ బలియా దగ్గర నుంచి బీహార్లో కొన్ని కాంటాక్ట్ డెవలప్ చేసిన తర్వాత షాపూర్లో ఉన్నటువంటి సంపత్ యాదవ్ అనే వ్యక్తి దగ్గర నుంచి వెపన్స్ను పొందడం జరిగింది. అవి తీసుకొని వచ్చి హైదరాబాద్లో అమ్మాలని చూస్తూ ఎవరైనా నేరాలు చేయాలనుకున్న వాళ్ళు కానీ, లేకపోతే వేరే అవసరాల కోసం కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కానీ ఇక్కడ ట్రై చేస్తున్నప్పుడు ఇతను పట్టుకోవడం జరిగింది. ఆ, పట్టుకున్న తర్వాత ఈ వెపన్స్ సీజ్ చేసాం. ఆ, దీన్ని ఆయన ఏం చెప్తారంటే, ఈరోజు మార్నింగ్ పట్టుకోవడం జరిగింది. ఆయన ఏం చెప్తారంటే, depending upon need of the people, వాళ్ళు ఎంత డిమాండ్ ఉంటే that will going to lakhs పెట్టి వీటిని అమ్మడానికి నేను ట్రై చేస్తున్నాను అని అతను తెలియజేయడం జరిగింది. ఆ, ఇంతకుముందు ఈ సంపత్ యాదవ్ ప్రీవియస్ కేసెస్లో కూడా ఉన్నాడు. టీమ్స్ పంపిస్తున్నాం అతని కోసం. Then దీనివల్ల ఒక ఇంపార్టెంట్ మేబీ గ్రూప్ ఫామ్ అవడం కానీ, ఒక డిఫరెంట్ యాక్షన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నటువంటి ఒక టీంను మనము ప్రివెంట్ చేయడం జరిగింది. త్రీ వెపన్స్ని వాళ్ళని సీజ్ చేసాం. ఆ, ఇది ఎస్ఓటి భువనగిర్ జోన్ సంబంధించిన ఎస్ఓటి ఆఫీసర్ అది ఆ, దీన్ని పట్టుకోవడంలో కీలక పాత్ర వహించారు. రవికుమార్ ఇన్స్పెక్టర్, డీసీపీ ఎస్ఓటి రమణారెడ్డి, అంత additional D C P S O T Narasimha Reddy, Srikanth Goud, and then inspector Jawahar Nagar, then B Parameshwar S I S O T and S O T team Bhuvanagiri, వీళ్ళంతా వీళ్ళు ఎక్కువగా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసి ఈ సీజ్ చేయడం జరిగింది. ఆ, దీనివల్ల ఒక important activity, criminal activity prevent చేయడంతో పాటు ప్రీవియస్ నేరాలు చేసిన అక్యూజ్ పైన కూడా వాచ్ పెట్టడం మూలంగా ఎట్లా మనము ఆ, ఇటువంటి గ్యాంగ్స్ను పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అనే ఒక గుడ్ ఎగ్జాంపుల్ మన ఎస్ఓటి ఆఫీసర్ సెట్ చేశారు. They will be rewarded and they will be encouraged professionally. Thank you. ఇంకొక నేరస్తుడు, అతను ఇంతకుముందు చేశాడు. He's accused in previous case also. మనకు ఒక ఫోర్ ఇయర్స్ కింద కూడా ఇక్కడ అతను నేరాలు ఇన్వాల్వ్ అంటూ ఉన్నాడు.
అంటే వెపన్స్ నీదా సార్? అంటే అక్కడ నుంచి తీసుకొచ్చిన ఇంకా వాడారా లేదా?
ఇంతవరకు అతను వాడలేదు, తీసుకొచ్చాడు. ఇది not been used. ఈ వెపన్ ఎక్కడ కూడా యూజ్ చేసింది కాదు, అతను కొనుక్కొని వచ్చాడు. అక్కడ చాలా మటుకు ఈజీగా కుటీర పరిశ్రమ లెవెల్లో మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతున్నట్టు ఇతను ఉన్న ఇన్ఫర్మేషన్ చెప్పాడు. ఆ, సంపత్ యాదవ్ పైన మా- మనము ఆల్రెడీ సీరియస్ ఫోకస్ వాచ్ ఉంది. ఆ, అతన్ని కూడా మనము పట్టుకోవడం జరుగుద్ది.
ఎంత వెపన్ ఎంత కాస్ట్ చెప్తున్నారు ఒక వెపన్?
మేము అడిగాము, కానీ అతను డిపెండింగ్ ఆన్ the demand చెప్తున్నాడు. It will be huge, it will be in lakhs lakhs.
అక్కడైతే కొంటాడు సార్.
అక్కడ వెరీ తక్కువ రేట్లో, చీప్ రేట్లో కొంటున్నాడు అక్కడ అతని. ఉమ్, అది ఓ, ఇక్కడ దానికన్నా చాలా తక్కువ రేట్లో కొంటున్నాడు.
అంటే మనం ఆ ఫ్యాక్టరీకి ఏమైనా రీచ్ అయ్యే అవకాశం ఉందా?
అంటే ఫ్యాక్టరీ అంటే ఇది బేసికలీ సమ్ కుటీర పరిశ్రమ లాగా పెట్టారు కాబట్టి స్మాల్ స్మాల్ ఏరియాస్లో, హ్యూజ్ ఏరియాస్లో ఉంది. మేము అక్కడ స్టేట్ పోలీస్ అధికారులు కూడా మాట్లాడుతున్నాం. Our team will also go there. అక్కడ ఉన్నటువంటి భోజ్పూర్ డిస్టిక్ అన్నటువంటి షాపూర్లో ఇతని యాక్టివిటీ ఉంది. We are sending a team to that place. Our S O T team will go would go there with with that help of local police, and I speak to the local police officers. Will operate on that.
ఎవరైనా కాంటాక్ట్ చేసినప్పుడు వాళ్ళ ఫోన్లో ఎవరికి ఏమైనా కాంటాక్ట్ చేస్తారు? లోకల్గా లోకల్గా ఎవరికైనా కాంటాక్ట్ చేస్తారా డేటాను?
అది వర్కౌట్ చేస్తున్నాం, ఇప్పుడు మీకు రివీల్ చేయలేము అది. The details will still this we will operating on that. At this stage we can't give you details on whom we contacted, what information trying to you know have and share with people. That will get you when we సంపత్ని arrest చేసినప్పుడు మీకు చెప్తాం. ఎనీథింగ్?